ఈరోజు దేవుని వాగ్దానం: నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను. keerthanalu 32వ అధ్యాయము 8వ వచనం. ఎవ్వరూ దారి చూపకపోయినా దేవుడు నీకు దారిగా ఉంటాడు. ఈ వాక్యం దేవుడు స్వయంగా మనతో మాట్లాడుతున్నట్టు ఉంది. ఆయన చెబుతున్నాడు, నేనే నీకు బోధిస్తాను, నీవు నడవాల్సిన దారిని నేనే చూపిస్తాను. మన జీవితంలో ఎన్నో సందిగ్ధాలు వస్తాయి. ఏ దారిలో వెళ్ళాలో అర్థం కాక గందరగోళంగా ఉండే సమయాల్లో మనకొచ్చే ధైర్యం ఇదే. దేవుడు మనకు మార్గదర్శకుడు. ఇది కేవలం దారిని చూపించడమే కాదు, ఆయన తన కంటి చూపు మన మీద ఉంచుతాడు. అంటే మన ప్రతి అడుగు ఆయన దృష్టిలో ఉంది. మన తప్పుల్ని సరిదిద్దడానికి, మన విజయాన్ని కాపాడడానికి ఆయన ఎప్పుడూ జాగ్రత్తగా చూస్తూ ఉంటాడు. ఇది ఒక ప్రేమతో కూడిన మార్గదర్శకత. ఒక తండ్రి తన బిడ్డకి చూపించే దారిలాగానే దేవుడు మన జీవితానికి ప్రతి విషయంలో పరిపూర్ణమైన దారిని చూపించగలడు. ఈ లోకంలో మార్గాలు ఎన్నెన్నో ఉంటాయి, కానీ నీకోసం దేవుడు చూపించే మార్గం అది సురక్షితమైనది, శ్రేష్టమైనది, నిన్ను ఆశీర్వదించే మార్గం. ఆయన చూపు నీపై ఉందంటే నీ ప్రయాణం నిర్దేశిత గమ్యానికి చేరకుండా ఆగదు. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బైబిల్ వాక్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.